Hello dear students, first of all మీ అందరికీ గ్రూప్-1 ప్రిలిమ్స్ క్వాలిఫై అయినందుకు అందరికీ శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్, ఆల్ the best. మరి మెయిన్స్ రాయాలి కదా, మరి మనం మెయిన్స్ అనేది అతి తక్కువ టైం ఉంది మనందరికీ. మెయిన్స్ ఆల్రెడీ డేట్స్ డిక్లేర్ అయినాయి అక్టోబర్ అని మనందరికీ తెలిసింది. గ్రూప్-1 మెయిన్స్ సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్ ఇక్కడ ఎల్లుండి నుంచి అంటే 10th onwards లోపల polity గవర్నెన్స్ నేను చెప్తాను. నేను అందరూ, నా పేరు సుంకర రమాదేవి. రైట్, ఇక్కడ polity అండ్ గవర్నెన్స్ చూస్తేనేమో అక్టోబర్ అంటే జూలై, ఇవాళ 8th, August, September, October. August September అనేటటువంటి కీలకమైనటువంటి నెలలు. కాబట్టి మన ప్రిపరేషన్ ఎలా ఉండాలి, polity గవర్నెన్స్లో ఎలా ఉండాలి, పాత్ర, రాజ్యాంగ తత్వం అంటారు. రైట్, మరి ఈ సిలబస్ని మనం ఎలా టీచ్ చేయాలి, మీరు ఎలా నేర్చుకోవాలి, మంచిగా మనకు స్కోరింగ్ రావాలి, జాబ్ ఎలా రావాలి. నెక్స్ట్ కాన్స్టిట్యూషన్ గురించి కానివ్వండి, ఉత్తరాఖండ్ ఉమ్మడి పౌరస్మృతి గురించి కానివ్వండి, రామ్ గోవింద్ జమిలీ ఎన్నికల గురించి కానివ్వండి, ఇటీవల మనకు G20 సమావేశాలలో అనేక అంశాలు మనము లేటెస్ట్గా ఇంకా చెప్పుకోవాలి అంటే ఆర్టికల్ 21 మీద అనేకమైనటువంటి అంశాలు ఆర్టికల్ 21లో చేరుస్తూ సుప్రీంకోర్టు అనేకమైన తీర్పులను ఇస్తూ వస్తుంది. వీటికి సంబంధించినటువంటి ప్రశ్న రావచ్చు. ఇలా మనము గెస్ చేస్తాం, మనం ఎలాంటి ప్రశ్నలు రావచ్చు, ఎలాగా వచ్చినాయి గతంలో, ఇప్పుడు ఎలా రావచ్చు, మనం వాటికి వస్తే ఎలా ఆన్సర్ చేయాలి. మనం గతంలో చెప్పుకున్నట్లుగా ఒక ప్రశ్నకు ఆన్సర్ని 8 నిమిషాలలో కంప్లీట్ చేయాలి. మ్యాక్సిమం 10 మినిట్స్, అంటే 2 మినిట్స్ సినాప్సిస్ మనము మైండ్ డిజైన్ చేసుకోవడానికి లేక ప్లాన్ చేసుకోవడానికి పెట్టుకుంటే 8 నిమిషాలలో ఒక ఆన్సర్ రాయాలి. మనకు వర్డ్ కమాండ్ రావాలి, టెర్మినాలజీ మీద కమాండ్ రావాలి. అంటే మైండ్లో ఉంటేనే కదా బయటికి ఆన్సర్ వస్తుంది. ఆ టెర్మినాలజీ లేకుండా మనము ఎలాగా ఆన్సర్ని చేయడం కష్టము. కాబట్టి ఈ అంశాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరి టైం చూస్తే తక్కువ ఉంది, 5 యూనిట్స్ ఉన్నాయి. కాబట్టి మనము ఒక్కొక్క యూనిట్ ఒకట ఒక్కొక్క టర్మ్ తీసుకుంటూ ఇక్కడ చూడండి, వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థ, కేంద్ర రాష్ట్రపతి రోల్స్ గురించి లేటెస్ట్ లా ఎందుకు ఇలాంటి సమస్యాత్మకం అవుతూ ఉన్నాయి, పాత్రను విమర్శనాత్మకంగా చర్చించండి, ఇలా ఏమైనా వాటి మీద వచ్చేటటువంటి ప్రశ్నలకు మనం సజెస్ట్ చేయగలగాలి. సజెస్ట్ చేయడం అంటే క్వశ్చన్లో ఏం చెప్పబడింది, మనం దాన్ని ఇంట్రొడక్షన్లో ఎలా రాబట్టాలి, కంక్లూజన్లో ఎలా ముగించాలి, వీటి మీద గత కమిషన్స్ ఏ విధమైనటువంటి నివేదికలు ఇచ్చినాయి, రాజ్యాంగ నిపుణులు అలాగనే మేధావులు యొక్క అభిప్రాయాలను మనం క్రోడీకరిస్తూ ముగించాల్సినటువంటి అవసరం మనకుంది. ఎందుకంటే మంచి స్కోర్ రావాలి, మనం గ్రూప్-1 ఆఫీసర్స్ కావాలి. మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అంటే మనం ఒక క్రమ పద్ధతిలో ఆన్సర్ రైటింగ్ అనేటటువంటిది రాయడం ప్రాక్టీస్ చేయాలి. ఇది మనందరము ప్రాక్టీస్ చేస్తేనే వచ్చేటటువంటిది. గ్రూప్-2 లాగా గ్రూప్-1 అనేటటువంటిది ఒక క్రియాత్మకమైనటువంటిది, ఒక సృజనాత్మకమైనటువంటిది, ఒక ఆర్ట్. ఆన్సర్ని రాయడం అనేటటువంటిది ఒక కళ. కాబట్టి మనం ఎలా రాయాలనేది ప్రాక్టీస్ చేయడానికి మేము పూర్తి సంసిద్ధతతో ముందుకు వచ్చాము. మీరందరూ క్లాస్లో జాయిన్ అవ్వండి. మీ అందరికీ శుభాకాంక్షలు. ఉదాహరణకు చూడండి, ఒక్కొక్క పేరాలో మనం కొత్త కొత్త అంశాలను పెట్టాలి. ఒక పేరాలో ఉన్నది ఇంకొక దాంట్లోకి రావద్దు. ఉదాహరణకు ఇంట్రొడక్షన్ మనం ఎందుకు ఆ వార్తలలో ఉంది అని తీసుకొచ్చి పెట్టేస్తే, నెక్స్ట్ మన ఒక్కొక్క పేరాలో కాన్స్టిట్యూషన్లో ఏముంది, కేసెస్ ఏమున్నాయి, నివేదికలు ఏమున్నాయి, మేధావులు ఏం చెప్పారు అనేటువంటి ఇట్లా కంక్లూడ్ చేయాలి. ఇలా మనకు దాని మీద స్కిల్ అనేటటువంటి రావాలి. ఇన్వర్టెడ్ కామర్స్ ఎక్కడ పెట్టాలి, ఆ టర్మ్స్ అనేటటువంటిది ఎలా మనకు వస్తూ ఉంటాయి, ఒకవేళ గుర్తుకు రాకుంటే ఏం చేయాలి, మనం ఇదంతా ఒక ఒరవడి సృష్టించుకోవాలి అనేటటువంటిది మన మైండ్ని మనం సంసిద్ధం చేసుకునే క్రమంలో మీకు మా చేయూత తప్పకుండా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ డే 9th, ఆ నెక్స్ట్ డే 10th నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉంది. గవర్నెన్స్ కూడా టీచ్ చేయడానికి అంతా మేము ప్రిపరేషన్ చేశాము. కాబట్టి మీరందరూ కూడా గ్రూప్-1 క్లాసెస్కి అటెండ్ అయ్యి మంచి స్కోర్ సాధించి గ్రూప్-1 ఆఫీసర్స్ కావాలని ఆశిస్తూ మీ Sunkara Ramadevi madam. All the best, congratulations once again.
పోయిందా మేడం? జ్యోతి పోయిందా?